అంటే బోధించే సామర్థ్యము. సిద్ధరూప బౌద్ధృత్వాత్, ఈశ్వరుని లోపల స్థిరంగా ఉన్నది ఏం స్వభావం ఉంది? వేదాన్ని ప్రకటించే స్వభావం స్థిరంగా ఉంది. అప్పుడే వచ్చింది అనుకుంటే బోధించిండు కాదు, అతని లోపల నిరంతరము వేదాన్ని బోధించే సిద్ధత్వం ఉంది. సిద్ధరూప బోధృత్వాత్ వాక్యార్థ ఉపదేశ. వాక్యార్థ ఉపదేశ, వాక్యాన్ని అర్థాన్ని రెండింటినీ కూడా బోధించే సామర్థ్యము అతని లోపల నిరంతరం ఉంది. వేదానికి సంబంధించిన కేవలము వాక్యమే కాదు, వాక్యము అంటే మంత్రము, అర్థము కూడా. వాక్యార్థ ఉపదేశ. అతని లోపల శబ్దము జ్ఞానము రెండు కూడా నిరంతరము బోధించే సామర్థ్యం ఉంది అతని లోపల.